కోహినూరు వజ్రం గురించి మన దేశంలో తెలియని వాళ్ళుండరు. కొల్లూరులో దొరికిన ఈ వజ్రం చేతులు మారి లండన్లోని మహారాణి కిరీటంలోకి చేరింది. మన దేశం నుంచి తెల్లదొరలు వెళ్లిపోయినప్పుడు ఈ వజ్రాన్ని కూడా ఎత్తుకుపోయారు. అయితే కోహినూరు వజ్రానికి వరంగల్లోని bhadrakali అమ్మవారికి ఒక విశిష్టమైన సంబంధం ఉంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని హనుమకొండ, వరంగల్ నగరాల మధ్య ఓ కొండపై bhadrakali అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ bhadrakali అమ్మవారి ఆలయానికి విశిష్టమైన చరిత్ర ఉంది. ఈ ఆలయంలో అమ్మవారు భయంకర రూపంలో పెద్ద కళ్ళు, గంభీరమైన ముఖం, 8 చేతులు, వాటికి వేరువేరు ఆయుధాలతో సింహవాహనంపై కూర్చొని దర్శనమిస్తారు. అమ్మవారి విగ్రహం రాతితో చేయబడిన జీవం ఉట్టిపడేలా కనిపిస్తుంది. ఈ అమ్మవారి ఎడమ కన్నుకు కోహినూరు వజ్రం ఉండేదని చరిత్ర చెబుతోంది. క్రీస్తు శకం 625వ సంవత్సరాల్లో చాళుక్య రాజవంశపు రాజు రెండవ పులకేశి bhadrakali అమ్మవారి ఆలయాన్ని నిర్మించాడు. తర్వాత కాలంలో ఈ ప్రాంతాన్ని తమ అధీనంలోకి తీసుకున్న కాకతీయులు అమ్మవారిని పూజించేవారు. bhadrakali ఆలయంలో చాళుక్యుల కాలం నాటి నిర్మాణ శైలి కనిపిస్తుంది. ఈ ఆలయం సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. అందుకే bhadrakali ఆలయాన్ని దక్షిణ భారతదేశపు స్వర్ణ దేవాలయంగా పిలుస్తారు. ఈ ఆలయానికి పక్కన ఉండే bhadrakali సరస్సును భక్తులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. దీని పవిత్రతను కాపాడేందుకు ఈ సరస్సులోకి దిగేందుకు ఎవరినీ అనుమతించరు. కాకతీయులు పాలించిన కాలంలో అమ్మవారి ఎడమ కంటికి కోహినూరు వజ్రాన్ని అమర్చారట. ఈ మనోహరమైన వజ్రాన్ని కొల్లూరు గనుల నుంచి వెలికితీశారని చెబుతారు. క్రీస్తు శకం 1310వ సంవత్సరంలో అల్లావుద్దీన్ ఖిల్జీ తన ఆధ్వర్యంలోని ఢిల్లీ సామ్రాజ్యంలోకి కాకతీయ రాజ్యాన్ని తీసుకొచ్చాడు. ఆ సమయంలో bhadrakali ఆలయాన్ని కూల్చడమే కాకుండా అమ్మవారికి బహుమానంగా అందిన కోహినూరు వజ్రాన్ని దోపిడీ చేసి ఢిల్లీకి తీసుకెళ్లాడు. ఆ తర్వాత ఎంతో విలువైన ఈ వజ్రం ఒకరి చేతి నుంచి మరొకరి చేతికి మారుతూ వెళ్ళింది. బాబర్ హుమాయూన్ నుంచి షేర్షా సూరీకు, షేర్షా సూరీ నుంచి షాజహాన్కు, షాజహాన్ నుంచి ఔరంగజేబుకు, ఔరంగజేబు నుంచి పాటియాలా మహారాజు రంజిత్ సింగ్ వరకు తరతరాలుగా ఈ వజ్రం చేతులు మారుతూ వచ్చింది. మహారాజా రంజిత్ సింగ్ తన ఆఖరి ఘడియల్లో ఈ వజ్రాన్ని జగన్నాథ ఆలయానికి ఇవ్వాలని కోరుకున్నాడు. కానీ అప్పటి బ్రిటిష్ అధికారులు ఆయన మాటలను విస్మరించి ఈ వజ్రాన్ని జగన్నాథ ఆలయానికి ఇవ్వకుండా ఇంగ్లాండ్ రాణికి బహుమతిగా ఇచ్చారు. 1306వ నుండి కోహినూరు వజ్రం ఏ రాజు అధీనంలో ఉండేదో అతడు ముందుగానే మరణానికి చేరువయ్యేవాడు. వాస్తవానికి ఈ వజ్రాన్ని మగవారు ధరిస్తే దురదృష్టకరమని, దేవుడు లేదా స్త్రీ మాత్రమే ఎలాంటి హాని లేకుండా ఈ వజ్రాన్ని ధరించగలరని చెప్పేవాళ్లు. bhadrakali అమ్మవారి తర్వాత ఈ వజ్రాన్ని ధరించింది క్వీన్ ఎలిజబెత్ II. ఈమెకు ఎలాంటి హాని జరగలేదు. కానీ వజ్రం వారి అదుపులోకి వచ్చిన కొన్ని సంవత్సరాల తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యం క్రమంగా క్షీణించింది. గతంలో ఈ వజ్రం రాజులకు అందించిన శాపాలు తెలుసుకున్న ఎలిజబెత్ రాణి kohinoor పొదిగిన కిరీటాన్ని ధరించకుండా పక్కన పెట్టింది. అమ్మవారి శాపమో ఏమో కానీ kohinoor వజ్రం ఎవరి చేతికి వెళ్ళినా నాశనమే. అయితే ఈ bhadrakali ఆలయం గతంలో ఎన్నో దాడులు, దోపిడీలు, విధ్వంసాలు ఎదుర్కొంది. 1950 తరువాత ఈ ఆలయాన్ని కొంతమంది భక్తులు, సంపన్న వ్యాపారులు అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ ఆలయంలో నిత్య పూజలతో పాటు ఏడాది పొడవునా భక్తులు విశేషంగా దర్శిస్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.